Congratulations.
అందరికీ నమస్కారం. Thank you, thank you India. Firstly, thank you India. I like to thank everybody from all over the country and Indians all over the world who have made this film a phenomenal success. Thank you, thank you, thank you, thank you, thank you. And ఇవాళ ఈ ఈవెంట్ని కవర్ చేస్తున్న మీడియా మిత్రులందరికీ thank you. ఇవాళ నేను thank you చెప్పడం తప్ప నాకు చెప్పడానికి ఏదైతే. అండ్ అఫ్ కోర్స్ ఈ సినిమా పనిచేసిన టెక్నీషియన్స్ అందరికీ, నా ఆర్టిస్టులు అందరికీ, అండ్ అఫ్ కోర్స్ ఈ సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసి మమ్మల్ని, సుకుమార్ గారిని, నన్ను ఇంత నమ్మి మమ్మల్ని ఇంత డబ్బు ఖర్చు పెట్టి మమ్మల్ని ఈ స్థాయికి తీసుకెళ్ళిన మా ప్రొడ్యూసర్స్ నవీన్ గారు, రవి గారు అండ్ మా ఎవ్రీడే మా సెట్లో ఉన్న చెర్రీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, I like to say one thing. ఇవాళ ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవటానికి, అఫ్ కోర్స్ ఒక సినిమా అంటే అందరి కష్టం ఉంటుంది, బట్ I can say అందరికీ హిట్ ఇచ్చేది ఒకే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి is the director. And this entire success, ఇవాళ నాకు పేరు వచ్చిన, ప్రొడ్యూసర్స్ పేరు వచ్చిన, మిగతా ఆర్టిస్టుల పేరు వచ్చిన, ఎవరి పేరు వచ్చినా, the entire credit belongs to none other than that one man who sitting there. ఆయనకి ఏం సంబంధం లేదు, మీరేదో చేసుకుంటున్నారు, నాకు సంబంధం లేదు అన్నట్టు కూర్చుంటారు. కానీ మొత్తం అన్నిటికీ వన్ అండ్ ఓన్లీ రీజన్, ఇవాళ అందరు నా పర్ఫార్మెన్స్ చాలా బాగుంది అన్నా కూడా, సార్ మీరు అసలు భలే చేశారు సార్, అసలు మీరు అసలు అది ఇదే నాకు ఎన్ని కాంప్లిమెంట్స్ ఇచ్చినా కూడా నాకు ఇలా కాంప్లిమెంట్స్ రావాలనేది కూడా ఆయన design. So it's purely his love for me that today I'm being able to be here. Darling, ఇంతకంటే నేను ఏం చెప్పగలను డార్లింగ్? ఇంతకంటే నేను ఏం చెప్పగలను చెప్పు? ఇంతకంటే నేను ఏం చెప్పగలను? ఎత్తే అక్కడ కూర్చోబెట్టావు. నేను ఇది అహంకారంతో చెప్పట్లేదు, దయచేసి తప్పుగా ఎవరు అనుకోవద్దు. This is a very honourable place to be standing. అంటే డార్లింగ్ ప్లీజ్ కూర్చో డార్లింగ్.